హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్ కోసం అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని చాలా రోజుల నుంచి మనకైతే సీతక్క గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, ఇతర మంత్రులు అయితే చెప్పారు. కానీ మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదండి. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఆసరా పెన్షన్ దాని ద్వారా మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. సో ఇప్పటివరకు మన తెలంగాణలో చూసుకుంటే 3 లక్షల దగ్గర వచ్చేసి అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. ఆ 3 అప్లికేషన్స్ ఏదైతే పాత అయితే ఉన్నాయో వాటికి మాత్రం మనకైతే ఈ నెలలో సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే ఈ మధ్యకాలంలో అయితే వచ్చే అవకాశం అయితే లేదు. వచ్చే నెల నుంచి ఏదైనా వచ్చే అవకాశం అయితే ఉంటుందేమో మనం అయితే ఈరోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరైతే ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని గతంలో అయితే హామీ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు ఆశతో ఎదురైతే చూశారు. కానీ అందరికీ నిరాశ మాత్రం ఉండడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్న వాళ్ళు అయితే ఉన్నారో అలాగే ఆసరా పెన్షన్ ఏదైతే అయితే వస్తున్నారో అందరికీ ఒకేసారి చేపిస్తామని మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపు 3 లక్షల మంది అప్లికేషన్స్ అయితే ఆల్రెడీ అప్రూవల్ అయితే ఉన్నాయండి. గతం నుంచి మరొక 5 లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. దానికోసం వచ్చేసి ఒక వారం రోజుల్లో పూర్తి స్థాయిలో వచ్చేసి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా వచ్చే నెల నుంచి డబ్బులు పొందవచ్చని ఆ మార్గదర్శనంలో అయితే ఉందండి. ఈ నెల నుంచి మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి హామీ ఇచ్చిన విధంగా ఒకరోజు లేట్ అయినా సరే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో అలాగే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ నెలలో వచ్చేసి డబ్బులు అయితే జమ చేయడం అయితే పూర్తి స్థాయిలో చేసేస్తామని ఈ రోజు నాకు చెప్పడం జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు మన తెలంగాణలో ఉన్న ఏదైనా అప్డేట్ వచ్చినా సరే మన తెలంగాణ రైతుల కోసం అలాగే ఆసరా పెన్షన్దారుల కోసం మన ఛానల్ తరఫున మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అయితే చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.